ఏంటి సార్ ఇది మంత్లీ మంత్లీ కరెక్ట్గా ఫీజు కడుతున్నానుగా మార్క్స్ పత్రం రావట్లేదేంటి మహానుభావా మంచి అన్నారు వీడికి నేను టెస్ట్ పెడితే వాడు నా ఓపికకి టెస్ట్ పెడుతున్నాడు సరస్వతి యోగం లేదు ఐఎమ్ రియల్లీ టైడ్ ఆఫ్ హిమ్ ఐఎమ్ సారీ తీసుకెళ్ళండి అలా కాదు సార్ మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుని మీరు కొంచెం హెల్ప్ చేస్తే వాడు గట్టెక్కేస్తారు సార్ ప్లీజ్ సార్ చేసి తీసుకెళ్ళండి ప్లీజ్ సార్ రా రా పల్లవి అసలు చదివితే కదండి మార్కులు వచ్చేది బాగా నిద్రపోతున్నాడు నేను టీచర్నా లేక నిద్రలేపే పని మనిషినా అని నాకే డౌట్ గా ఉంది హీఈస్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ స్టడీస్ ప్లీజ్ టేక్ హిమ్ ధోని తెండూల్కర్ వీళ్ళందరిని బ్యాన్ చేసి ఎక్కడికైనా పంపించేయాలరా ఒక జనరేషన్ మొత్తం నాశనం చేసేసారు వీళ్ళు ఎలా చూస్తారా రోజంతా కూర్చొని క్రికెట్ వేరే పని పట్లేదా నీకు ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ వాళ్ళు క్రికెట్ ఆడట్లే మన జీవితాలతో ఆడుకుంటున్నారు వాళ్ళు పిల్లలకి స్కూల్ ఫీజు కట్టేసరికి రక్తం ఉడికిపోతుంది ఇక్కడ ఎవరిస్తారా నా బాబు స్కూల్ ఫీజు షూస్ ఇవన్నీ డబ్బు ఎవరిస్తున్నాడు ధోని ఇవట్ల వాడి నాన్న వెంకటరమణ సుబ్రహ్మణ్యం నేను ఇస్తున్నాను ఒక్కొక్క రూపాయి నా రక్తం నా చెమట వాళ్ళకేంటి వాళ్ళు వేసుకునే బని షూజు అన్నిటికి వెనక ముందు అడ్వర్టైజ్మెంట్స్ అక్కడ ఎవరు డబ్బు సంపాదిస్తున్నాడు ఇక్కడ మన పిల్లల జీవితాలు అవుతున్నాయి నా కూతురికి నేను ఇంకా అయ్యేది చేయలేకపోయాను పాడుతూ పాడుతూ ఉండే అమ్మాయి సడన్ గా పెద్ద అమ్మాయి అయింది తన గురించి తలుచుకుంటేనే గుండె పారం అయిపోతుంది వాళ్ళమ్మ ఉండుంటే గనక నాకు తెలియకుండా ఏదో కొంచెం దాచిపెట్టేది నాకు ఇప్పుడే అర్థమవుతున్నాయిగా ఇవన్నీ తిండికి లేకపోయినా సరే చదువుంటే చాలని ధైర్యంగా ఉండేవాడిని ఇప్పుడు ఆ ధైర్యాన్ని కూడా అట్టేలు కలిపేసింది ఈ క్రికెట్ బట్ ప్యాన్ చేసేయాలి వీళ్ళందరిదే ప్యాన్ చేయాలి చేయాలి ప్యాన్ 17 వన్స్ 17 17 అయ్యో ల లెక్క పెట్టకూడదన్నయ్యా త్రీ 30 ఎంతో చెప్పు ఇప్పుడే కదా చదివా చూడకుండా చెప్పు చెప్పింది చెప్పుసారి చెప్తావు బుర్రకేమే కదా మహేంద్ర సింగ్ ధోని సిక్స్టీ వన్ టెస్ట్ మ్యాచెస్ వన్ నైన్టీ ఫైవ్ వన్ డేస్ టీ ట్వంటీ ట్వంటీ సెవెన్ టూ థౌజండ్ లెవెన్ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో సెవెంటీ నైన్ బాల్స్లో నైంటీ వన్ రన్స్ కొట్టి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇండియాకి వరల్డ్ కప్ తీసుకొచ్చాడు ఆయన విన్నింగ్ యావరేజ్ ఫిఫ్టీ నైన్ పాయింట్ సెవెన్ నైన్ పర్సెంట్ క్రికెట్ గ్రౌండ్ విస్తీర్ణం వన్ థర్టీ సెవెన్ డయామీటర్స్ బ్యాట్స్మెన్కి బాలర్కి మధ్యలో ఉండే డిస్టెన్స్ ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ సిక్స్ మీటర్స్ త్రీ స్టెంప్స్ కలిపితే నైన్ ఇంచెస్ హైట్ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ బాల్ చుట్టుకొల్తా నైన్ ఇంచెస్ క్రికెట్ బ్యాట్ థర్టీ ఎయిట్ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉండకూడదు ఒక ఫాస్ట్ బౌలర్ నైన్టీ మైల్స్ పోయితే బాల్ వేస్తే అది హాఫ్ సెకండ్ లో బ్యాట్స్ రీచ్ అవుతుంది నాకు ఎన్నో విషయాలు తెలుసుకోవాలి నేను మొత్తం కాదు నాకు మ్యాథ్స్ రావట్లేదు అనియరా హోంవర్క్ ఫినిష్ చేయాలి ఏ టైం చేస్తాను

చె తెలీరాేం తెలుసు ఊరంతా మీ నాన్న హిట్లర్ నుంచి చెప్పు తిరగడం తెలుసా నైన్త్ క్లాస్ చదువుతున్నాం టేబుల్స్ కూడా రావు అసలు ఇంకేం తెలుసు నీకు క్రికెట్ క్రికెట్ తెలుసు నాకు అదేగా ఓవర్ కార్ బాలో ఇన్నిస్ యాభై లో డ్రింక్ బ్రేక్ పదిహేను నిమిషాలు తిండి పెడుతుంది రానాభాయంతో తెలుసారా నీకు నూట ఇరవై కోట్ల కన్నా పైన అందులో పదకొండు మంది మాత్రమే క్రికెట్ ఆడతారు రాంగ్ ఫిఫ్టీన్ మాట్లాడితే చెప్పేస్తాను మొన్న ఏదో ధోని ఫోటో పెట్టుకుని వాడు బయోడేటా కంటిస్థం చేసి వాటిలో అయిపోతావా ఎందుకు చూస్తుండు ఏది రోజు నేను రంజిత్ ట్రోఫీ ఆడతాను తోల్ తీసేస్తాడు నా కోట ధోని అవుతాడంట ధోని గంజికే గతి లేదు ట్రోఫీ ఆడతాడు నువ్వు మా జీవితాలు ఆడుకుంటావు అంతే ఆఫీస్లో పనిచేసి జీతం చాలక ఓవర్ టైం చేసి అది చాలక పచ్చళ్ళు అమ్మి అది చాలక తిప్పులు పడి అప్పులు చేసి అడుగుతున్నాడు కుటుంబం వాడు ఎవరితో బ్యాటింగ్ యావరేజ్ బౌలింగ్ బయట తెలుసుకోవడం కాదు మీ నాన్న జీతం టీఏడీఏ ఏ పెన్షన్ లోను గ్రాచ్యుటీ ప్రావిడెంట్ ఇవి తెలుసుకోవాలి వీటిని లెక్కలు అంటారు చూపు చూపు చూసావా నువ్వు ఉన్నంతవరకు నానంటే భయం ఉండేది ఇప్పుడు అమ్మా నాన్న రెండు నేనే అయ్యేసరికి ఆ భయం లేదు వేదర్ అంట నేను నువ్వు ఇట్రా అమ్మ గారబ ఎక్కువయ్యి గారదా తయారయ్యా చూస్తాను ఎలా నీ చదువు రాదో చూస్తాను ఇంతమంది ఏంటిది ఏంటిది సెవెంటీన్ టేబుల్ కదా చెప్పరా చెప్పు సెవెంటీన్ తెలుసుకోవాలి చెప్పు రైట్

చెప్పు సెవెంటీన్ ఇంటూ ఎయిట్ ఎంత చెప్పు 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 చంపేస్తా నేను చెప్పు నాకు ఇంట్రెస్ట్ లేదు మీ అమ్మ పోయిన తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ లేదా చనిపోయాను నేను ఇంట్రెస్ట్ ఏంటరా ఇంట్రెస్ట్ క్రికెట్ మాత్రం ఎక్కడి నుంచి వస్తుందా ఇంట్రెస్ట్ నైట్ అంతా కూర్చొని చూస్తావు భోజనం వద్దు అన్న వద్దు ఏం వద్దు క్రికెట్లో అంత ఇంట్రెస్ట్ నీకు ఇది రాదా నీకు నువ్వు ఈ దరిద్రం వల్లే కదా ఈ దరిద్రం వల్ల కదా నీకు ఇంట్రెస్ట్ లేదు ఇది ఉంటే నేను చెప్పిన ఎక్కడ కదా నీకు ఈ క్షణం నుంచి క్రికెట్ అన్న మాట నీ నోటి నుంచి రాకూడదు క్రికెట్ ఆడుతాను చూస్తాను అని చెప్పేవా కన్ కొడుకుని కూడా చూడండి చంపిస్తాం ఇంకా క్రికెట్ ఆడతాను ఏంటి ఇంకా క్రికెట్ ఆడతాను ఎంత చెప్పిన అర్థం కదా నీకు నాకు మ్యాచ్ అందనా క్రికెట్ మంచిగ క్రికెట్ ఆడుతారు చెప్తే అర్థం కదా నీకు రాను అర్థం రాకారా నీకు ఎలా రాదో చూస్తాను రా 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 ఏ సెవెంటీన్ ఎయిట్ అయింతా చాలు రా యాక్టింగ్ రే カテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテカテ